Welcome back to my channel Shruti Little Charm's. ఈరోజు అయితే మా ఇంటికి మా మమ్మీ వాళ్ళు అయితే వస్తున్నారు. అసలు దేనికోసం వస్తున్నారో, ఎందుకు వస్తున్నారో వీడియోలో చూసేయండి. పక్క గల్లి. ఏయ్ Shreemaan, పక్కకు జరు. అయ్యో వేద, పక్కకు జరు.
ఏయ్ అమ్మమ్మ, ఈ బిడ్డతో అయితే లేదు, నీ దగ్గరికి వచ్చేస్తా.
నువ్వు వస్తే నాతోని కాదమ్మా, రావద్దు, అక్కడే ఉండు.
ఇంత లేట్ ఎందుకు వచ్చిర్రు?
వర్షం పడుతుంది. అమ్మా, బాగున్నావా సాయి? అమ్మమ్మ, వస్తావా లోపల దాకా? నీకేం తెచ్చింది చూడు అమ్మమ్మ.
పట్టుకో పట్టుకో, అమ్మమ్మ ఎత్తుకుంటా.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
డ్రెస్ మాకు తెలుస్తుందా?
ఇదిగో.
గీడోడే వాచ్మెన్ తీసుకొచ్చి వాచ్మెన్ తీసుకొచ్చిర్రు. వాచ్మెన్ తీసుకొచ్చి వాచ్మెన్ తీసుకొచ్చిర్రు. నానమ్మ బాగున్నావా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేవు.
కాదు, అది చిటుక్కున పని చేసినావు.
బంద్ చేయలే, రింగ్ అయింది, రింగ్ అయింది, రంగ్ అయింది. ఇక మళ్ళీ నువ్వు పండుకున్నావేమో, డాడీకి ఫోన్ చేసిన పంటది కావచ్చు.
జల్దీ తీసిన ఇక్కడ మంచిగా.
పట్టు పట్టు.
తీసి నేను జల్దీ
మళ్ళీ ఫోన్ చేద్దాం మరి ఆ నంబర్కి.
కాదు, అది ఎర్ర నంబర్ వస్తుంది అన్నారు. ఎర్ర నంబర్ వచ్చింది, దాని పేరు ఉన్నది, ఎర్ర నంబర్ వచ్చింది. ఎర్ర నంబర్ వస్తుంది అంటే నేను వత్తలే.
కట్ అయిపోతుంది.
అప్పుడు మాట్లాడుకున్నారు, ఎర్ర రంగు వచ్చింది. నువ్వే చేసినావని నంబర్ పడ్డది మంచిగా చూసాను.
మా మమ్మీ, మా నానమ్మ, మా నానమ్మ, మా డాడీ, మా తమ్ముడు మా తమ్ముడు వస్తున్నారు. నానమ్మ లిఫ్ట్లో ఉందా? ఇది పట్టుకున్నాను మరి.
అరే వాచ్మెన్,
అట్లుంటుంది మనతోని, అట్లుంటుంది మనతోని.
Driver come watchman. ఇంకా వాళ్ళు వచ్చి అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా ఆ పాటికే టెన్ అవుతుంది. ఇంకా నేనైతే వంటలు అయితే రెడీగా ప్రిపేర్ అయితే చేసి పెట్టాను. ఇంకా ఆ రోజు అయితే ఫ్రైడే రోజు నైట్ అండి వాళ్ళు వచ్చింది. ఇంకా అందుకే సో నాన్ వెజ్ అయితే అందరు తింటారని నాన్ వెజ్ అయితే చేసి పెట్టాను. ఇంకా అందరూ తినడం స్టార్ట్ చేశారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా Shreemaan
I said no.
బాదం మిల్క్ తాగుతాడు. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా శ్రీమాన్కి అయితే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య సైకిల్ అయితే కొనిచ్చారు. మేమైతే ఆన్లైన్ అయితే ఆర్డర్ పెట్టాము. సో ఆ ప్యాక్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఓపెనింగ్ వీడియో తీయాలి కదా, ఇక ఎలాగో నా వీడియోకి కూడా అవసరపడుతుంది అని ఇగో ఇలా తీసేసాను. చాలా పెద్ద ప్యాక్ అయితే వచ్చిందండి. ఆన్లైన్లో సైకిల్ ఎలా వస్తుందో అని అనుకున్నాము, కాకపోతే చాలా బాగా వచ్చింది. దానికి టైర్స్ అవన్నీ ఇండివిజువల్ అయితే పంపించారండి. అందులో సైకిల్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఇలా అయితే ప్యాక్ చేసి పంపారు. సైకిల్ కూడా చాలా బాగుంది. ఇంకా వాటితో పాటు అన్నీ ఆర్డర్ పెట్టాము. సేఫ్టీ హెల్మెట్స్, హారన్, లైటింగ్, ఇలా అన్నీ ఆర్డర్ అయితే సైకిల్కి సంబంధించిందంటే ఇండివిజువల్గా ఆర్డర్ పెట్టాము. మాకు మొత్తం around eight thousand five hundred వరకు అయితే పడింది. చాలా బాగుంది. సో యాక్చువల్లీ మా శ్రీమానికి సైకిల్ ఉండేది. వాడు చిన్న ఉన్నప్పుడే సెకండ్ బర్త్డేకే, అది కూడా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళే ఇప్పించారు. అది ఆల్ ఆఫ్ సడన్ కొన్ని ఇయర్స్ వరకు అయితే తొక్కాడు, చిన్నగా అయిపోయింది. ఇంకా అలానే బయట పెడితే ఎవరో తీసుకెళ్ళిపోయారండి. ఇంకా అప్పటి నుంచి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది తనకు దగ్గర సైకిల్ లేక. తన ఎగ్జైటింగ్ అయితే మామూలుగా లేదండి. చూడండి తన ఫేస్లో మీకు అర్థమైపోతుంది. పిల్లలకి మాత్రము ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క దాని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో వాడి సైకిల్ అంటే అసలు మామూలుగా లేదు. డైలీ తైక్వాండోకి వెళ్తారు కదా, అక్కడ ఎవరిదో ఒకళ్ళు సైకిల్ అడుక్కొని మరీ తొక్కుతున్నారండి. అసలు నేను ఇది చూడలేక, అసలు వాడికి యాక్చువల్లీ సెవెంత్ ఎయిత్ క్లాస్ వరకు సైకిలే వద్దనుకున్నాను. కాకపోతే ఎందుకులే వాడి ఇష్టాన్ని వద్దనాలి అని అనిపించింది. ఇంకా వాడికి ఉన్న ఏజ్కి సైకిల్ మాత్రం చాలా పెద్దగానే కొనేసామండి. ఎందుకంటే పిల్లలు చూస్తూ చూస్తూ పెరిగిపోతూ ఉంటారు. ఈ టైర్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదా, ట్వంటీ సిక్స్ నెంబర్ టైర్స్ అంట ఇది. ఇది మనం కూడా తొక్కేటట్టు తొక్కొచ్చు యాక్చువల్లీ. సో ఇలా ఉంటే వాడు టెన్త్ క్లాస్ కాదు కదా, ఇంటర్మీడియట్ వరకు కూడా ఈజీగా రన్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
వాడు చిన్నగా అయిపోతాడు, అసలు కాళ్ళు అందుతాయా అందయా అని అనుకున్నాను, కానీ వాడు ఎంత పర్ఫెక్ట్గా తొక్కుతున్నాడు. ఆ వీడియో కూడా తీసాను, ముందు ముందు ఉంటుంది చూడండి. ఇంకా సైకిల్ ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. ఇంకా వాడు స్కూల్కి అయితే రెడీ అవ్వాలి. వాళ్ళ స్కూల్లో కూడా బర్త్డే కాబట్టి అసెంబ్లీలో విషెస్ చెప్పిస్తారు.
Thank you, Principal ma'am. Thank you, Coordinator ma'am, to all my teachers and friends.
ఇంకా ఈవినింగ్ టైంలో పూజనైతే చేస్తున్నామండి సైకిల్కి. ఇంకా దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాము.
డన్.
మన నమ్మకం అయితే ఉంటుంది కదా, ఫస్ట్ ఏదైనా కొత్తది తీసుకొస్తే పూజ చేయాలని. ఇలానే ఇంకా మా సైకిల్కి కూడా పూజ చేస్తుంది మమ్మీ. ఇది ఓవరాల్గా సైకిల్ లుక్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇక్కడ మా వేద కూడా ఏదో చెప్తుందంట, వినేయండి.
సైకిల్ కూడా పూజ చెయ్యరు కదా.
నీ సైకిల్ కొత్తది కాదు కదమ్మా, ఇది అన్న సైకిల్ కదా, కొత్తది కదా. ఇంక ఈరోజు అన్న బర్త్డే కూడా కదా, సో అందుకే అమ్మమ్మ సైకిల్కి పూజ చేస్తుంది.
మమ్మీ పూజ చెయ్యు.
మనము అందరి వెహికల్స్కి దసరా రోజైతే పూజ చేసుకుందాం, ఓకేనా? అప్పుడు అన్న సైకిల్, నీ సైకిల్, నా బైక్, పప్ప బైక్, మన కారు అన్నీ పెట్టి పూజ చేసుకుందాం, ఓకేనా?
Okay mummy, thank you.
చూసారా అండి, సిబ్లింగ్స్ ఉంటే ఇలా ఉంటుంది. ఇంకా అన్నకు అది తెచ్చావు నాకెందుకు తేలే, నాకేది, ఇగో ఇదే ఉంటుందండి. అసలు ఇద్దరికి ఫైటింగే ఫైటింగు. అది ఎంత చిన్న ఉన్నా అసలు వాడు Shreemaan గాడు ఏది కొనుక్కున్నా దానికి కంపల్సరీ కావాల్సిందే. సో దాని సైకిల్కి కూడా పూజ కావాలంట. ఇలా అయితే మాకు సతాయిస్తుంది. మా ఇంటి మహాలక్ష్మి మా చిట్టి తల్లి అండి.
మీద మనకే ఉంది కదా.
పోరా ఇంట్లో పోయే దీపు ఇది తెచ్చినాడు కదా స్క్రూ డ్రైవర్ ఉంది. పోరా ఇది ట్రై చేద్దాము.
పో
నువ్వే దొక్కు.
మరి నీవు నువ్వు తొక్కకపోతే ఎవరు తొక్కుతారు?
చెప్పులు ఏందిరా, ఒక అటు ఒక ఇటు ఇటు ఇది.
ఇంతలా ఎందుకు పూజ చేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కాకపోతే వాడు తొక్కే సైకిల్ కదండి, అంత మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజనైతే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా సైకిల్కి ఆ నల్ల దారం కూడా మేము తీసుకొచ్చాము. సో అది కూడా మేము కట్టుతున్నాము. వాడు మాకు చెప్పకుండా కూడా తొక్కుతూనే ఉంటాడు, ఇంకా పెద్దవాడు అవుతున్నాడు కదా. సో మంచిగా అంతా మంచి జరగాలి అనే ఉద్దేశంతోనే మనస్ఫూర్తిగా పూజనైతే స్టార్ట్ చేసాము. అక్కడ చూసారా మా దొంగ పిల్ల ఎలా ముట్టిచ్చేస్తుందో అగ్గిపెట్టెని, గమ్మున పాడేసి ఎవరైనా చూసారా లేదా అని చూస్తుంది.
ఇంకా ఇలా పూజనైతే ఎండ్ చేస్తున్నామండి కొబ్బరికాయ కొట్టి. ఇంకా వీడియో కంటిన్యూయేషన్ ఉంది, సెకండ్ పార్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఇది లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా ఆ సెకండ్ పార్ట్లో చాలా చాలా ఫన్నీగా అయితే ఉంది. ఇంకా బైసికల్ని మేము వదులుతామా, మేము కూడా తొక్కుతూ మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తు తెచ్చుకున్నాము. అది నెక్స్ట్ వీడియోలోనైతే యాడ్ చేస్తాను, మిస్ కాకుండా చూసేయండి. ఇంకా ఈ వీడియో ఇంతటితోనైతే ఆపేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఫుల్ వ్లాగ్ అయితే వచ్చేస్తుంది బర్త్డేది, అండ్ ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ కాకండి. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching.